హాయ్ అండి, నేను మీ dr ravikanth kongara, మీ ఫ్యామిలీ డాక్టర్. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ పేషెంట్ అబ్జర్వేషన్ చూద్దాం. సో ఒక పేషెంట్ షుగర్కి ట్యాబ్లెట్స్ వాడుతున్నారు. ఏం వాడుతున్నారు అంటే షుగర్కి కామన్గా వాడే మాలిక్యూల్ ఏంటి అంటే ఇప్పుడున్న పరిస్థితిలో స్టార్ట్ విత్ metformin తో స్టార్ట్ చేస్తారు. ఇంకొంచెం కంట్రోల్ అవ్వకపోతే గ్లిమిపెరైడ్ అనే మందు యాడ్ చేస్తారు. సో 2 ట్యాబ్లెట్లు ఉదయం, 2 ట్యాబ్లెట్లు సాయంత్రం మింగటం ఇబ్బంది అని చెప్పి ఈ రెండింటిని కాంబినేషన్లో కూడా metformin అండ్ గ్లిమిపెరైడ్ అనే కాంబినేషన్ వచ్చింది. సో ఈ రెండింటి కాంబినేషన్ వాడుతుంటారు చాలాసార్లు. నా దగ్గరికి పేషెంట్ ఎందుకు వచ్చారు? షుగర్ కోసం రాలే. నా దగ్గరికి దేనికి వచ్చారంటే, సార్ gas trouble ఉంది సార్, గ్యాస్ ఇది 4-5 ఏళ్ళ నుంచి చాలా ఇబ్బంది పెడుతుంది, ఏం చేసినా తగ్గట్లేదు, ఏ మందులు వాడినా తగ్గట్లేదు అని అన్నారు. సో నేను వాళ్ళు లాస్ట్ టైం నా దగ్గరకు వచ్చినప్పుడు చెప్పాను, ఏమండి ఇప్పుడు మీరు ఏం వాడుతున్నారు మందులు అంటే పాత మందులు చూపించారు, షుగర్ మందులు వాడుతున్నారు. నేను చెప్పాను షుగర్ మందులు కొన్నిటికి gas trouble వచ్చే అవకాశం ఉంటుందండి. అవి ఇప్పుడు కన్వీనియన్స్ కోసం ఏం చేసాం, చాలామంది మెడికల్ కంపెనీలు కానీ డాక్టర్లు కానీ 4-5 మందులు మింగాలంటే పేషెంట్లకి అదొక తెలియని మానసికంగా ఒక పెద్ద జబ్బుగ్రస్తులాగా అనిపిస్తుంది అని చెప్పి మనం కాంబినేషన్ ఇచ్చాం. కాంబినేషను 100 మందికి వాడితే 95 మందికి బాగా పడుతుంది, ఒక 5 మందికి అది సరిగ్గా పడదు. అంటే ఎందుకు కాంబినేషన్ సరిగ్గా పడదంటే metformin ఒక ట్యాబ్లెట్ ఉంది, గ్లిమిపెరైడ్ ఒక ట్యాబ్లెట్ ఉంది, రెండింటిని కలిపి ఒకే ట్యాబ్లెట్ చేసి ఇచ్చాం. ఇప్పుడు గ్లిమిపెరైడ్ అనేది షుగర్ని తగ్గిస్తుంది కాబట్టి ఒక పావు గంట ముందు వేసుకుని తినాలి, తినకపోతే షుగర్ డౌన్ అయ్యి కళ్ళు తిరుగుతాయి. అందుకని చాలామంది షుగర్ ట్యాబ్లెట్ వేసుకుని వెంటనే తినాలి తినాలని కంగారు కంగారుగా తింటాం. ఇన్సులిన్ పొడి చేసుకున్నాను ఇంకా నేను తినేసేయాలి లేకపోతే షుగర్ డౌన్ అయిపోద్ది, లేకపోతే కళ్ళు తిరుగుతాయి అని వెంటనే తింటాం. 15 నిమిషాలు అరగంట లోపల తినేయటం అట్లాంటివి చేస్తుంటారు కదా. అలాంటి కోవకి చెందింది గ్లిమిపెరైడ్ అనమాట. ఇప్పుడు రెండో కోవకి చెందింది metformin. metformin ఏంటి? metformin షుగర్ని డౌన్ చేయదు, షుగర్ని పెరగకుండా మాత్రమే ఆపుతుంది. కాబట్టి metformin ట్యాబ్లెట్ వేసుకుని మనం అన్నం తినకపోయినా కానీ షుగర్ డౌన్ అవ్వదు. కానీ metformin కి gas trouble వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ విషయం తనకి అర్థం కాక నేను సింపుల్ మోడిఫికేషన్ చెప్పాను. ఏం లేదండి, మీరు ఎలాగా ఈ 2 ట్యాబ్లెట్లు కలిపి వేస్తున్నారు, ఇది పావు గంట ముందు వేస్తున్నారు ఆహారం తినే ముందు. యాక్చువల్గా అయితే రెండింటిని విడగొట్టుకుని ఒకటి ముందు ఒకటి తర్వాత వేసుకుంటే బెస్ట్. రెండో ఆప్షన్ ఏంటంటే ఒక 10 పైసలు తక్కువ పని చేసినా తిన్న తర్వాత వేసి చూడండి ఈ ట్యాబ్లెట్, మీకు ఆ gas trouble తగ్గిపోయే అవకాశం ఉండొచ్చు అని చెప్పాను. చెప్తే తను ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ గ్యాస్ ట్రబుల్తో. దాన్ని ఆ ట్యాబ్లెట్ని తిన్న తర్వాత వేయటానికి మార్చారనమాట. మారిస్తే ఇప్పుడు ఆ gas trouble తగ్గిపోయింది. వాళ్ళ మొహంలో ఆనందం చూడాలి. డాక్టర్ గారు ఎప్పటి నుంచో ఎక్కడెక్కడో తిరిగినా తగ్గలేదు gas trouble. సో ఇంత చిన్న కిటుకు తెలియక ఇప్పుడు అది కరెక్టా కాదా అంటే metformin, గ్లిమిపెరైడ్ కొన్ని కోట్ల మంది వాడుతున్నారు, అందరూ కూడా తినకముందే వాడుతున్నారు. సో తినకముందే వాడుతున్నారు. కాకపోతే యాక్చువల్గా ఆ కాంబినేషన్ అనేది 100 మందిలో 90 మందికి పర్ఫెక్ట్ పనిచేస్తుంది, gas trouble ఏం రాదు. కానీ ఈ 5గురికి 10 మందికి ఎవరికైతే ఇది వస్తుందో వాళ్ళకి దేనివల్ల వస్తుందో తెలీదు, అర్థం కాదు. సో అలానే సివియర్గా ప్రాణం పోయేంత నొప్పి ఇబ్బంది ఉంటుందంటే ఉండదు. అలా చికాగ్గా రోజంతా గడుపుతూ సంవత్సరాలు గడిపేస్తూ ఉంటారు, ఏది పరిష్కారం దొరక్క పాపం. ఆ పాయింట్ చెప్పిన తర్వాత ఆయన నేను చెప్పినట్టు తిన్న తర్వాత వేసుకున్నారు. వెంటనే తనకు ఆ gas trouble, metformin అనేది ఎంటీ స్టమక్లో వాడకూడదు. metformin ఎప్పుడు మన బాడీలో ఫుడ్ తీసుకున్న తర్వాత వాడితే కొంచెం మంచిదన్నమాట. gas trouble దానివల్ల వచ్చే గ్యాస్ట్రైటిస్ కానీ, గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానీ, డయేరియా కానీ, కొంతమందికి విరోచనాలు రావటం కానీ ఇవన్నీ కూడా తగ్గుతాయి. కానీ అందరికీ రావు. ఇది 100 మందిలో 5గురికి 4గురికే వస్తుంది. ఆ నలుగురిలో మనం ఉన్నాం అనుకోండి, ఇదేంటో అర్థం కాదు, ఇన్ని లక్షల మంది వాడుతున్నారు కదా, నాకు దీనివల్ల కాదేమో అని అనుకుంటారు. సో అట్లా ఆ పేషెంట్ వచ్చి చెప్పడం జరిగింది. సరే, ఇప్పుడు ఆ పేషెంట్కి తిన్న తర్వాత వాడినా కానీ ఏ కంప్లైంట్ లేదు, షుగర్ బాగానే కంట్రోల్లో ఉంది. ప్లస్ మనం ఆ గ్లింపెరైడ్ కూడా డోస్ తగ్గించడం జరిగింది. సో ఓవరాల్గా ఇక్కడ చెప్పదలుచుకున్న పాయింట్, ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఒకే ట్యాబ్లెట్ అందరికీ ఒకేలాగా పనిచేయదు, అందరికీ ఒకేలాగా సైడ్ ఎఫెక్ట్ ఇవ్వదు. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్కలాగా ఉండొచ్చు. కాబట్టి షుగర్ పేషెంట్ జీవితాంతం వాడుతుంటారు కాబట్టి ఏ ట్యాబ్లెట్ ఎప్పుడు వాడాలి అనేది గుర్తుపెట్టుకోండి. మోస్ట్ కామన్ 100కి 90 మంది వాడే ట్యాబ్లెట్స్ గురించి మాట్లాడుతున్నాం. కొంతమంది ఇక 90 మీరు ఏ షుగర్ పేషెంట్ అన్నా తీసుకుని వాళ్ళ ప్రిస్క్రిప్షన్ చూడండి, వాళ్ళు వాడే ట్యాబ్లెట్ చూడండి. ఫస్ట్ ఉండేది metformin, సెకండ్ ఉండేది గ్లింపెరైడ్, ఆ తర్వాత మిగిలినవి ఉంటాయి. సో దీంట్లో గ్లింపెరైడ్ అనేది తినక ముందు వేసుకోవాలి, metformin తిన్న తర్వాత వేసుకోవాలి. మనకి కాంబినేషన్ వాడితే ఒక ట్యాబ్లెట్తో అయిపోతుంది. అది తినక ముందు వేసుకుంటే చాలామందికి 100కి 90 మందికి పడుతుంది, ఏం ప్రాబ్లం ఏం రాదు. కాబట్టి అలా వేసుకోండి. లేదు అంటే ఇంకో పద్ధతి ఏంటంటే కంప్లీట్ ఎంటీ స్టమక్ మీద వేసుకోకుండా చాలామంది ఇదివరకు ఎలా చేస్తున్నారో అలాగే చేయండి. అంటే ఇప్పుడు సపోజ్ ఎంటీ స్టమక్ మీద వేసుకుని పావు గంటలో తినే ముందు అట్లీస్ట్ మజ్జిగ తాగి వేసుకోవటము, లేదంటే ఏదన్నా ఒక ఫ్రూట్, ఒక అరటిపండు తిని వేసుకోవటము, లేదంటే ఇంకా అరటిపండు అంటే కొంచెం షుగర్ ఎక్కువ ఉండొచ్చు, బట్ ఎనీథింగ్ మనకి షుగర్ లేని ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఏమన్నా తీసుకుని వేసుకోవడం అలా చేయటము, లేదంటే కొంచెం ఇక అసలు పడట్లేదు అని అనుకుంటే మాత్రం తిన్న తర్వాత వేసుకున్న తప్పేం లేదు. సో ఆ పేషెంట్ వీడియో కూడా నేను దీంట్లో అటాచ్ చేస్తాను, చూడండి. Thank you very much.
నమస్తే అండి. నేను డయాబెటిక్ తోటి గత 10 సంవత్సరాల నుంచి బాధపడుతున్నాను. అయితే నేను metformin, గ్లిమిప్రైడ్ వాడేవాడిని. అది బిఫోర్ ఫుడ్ వాడేవాడిని. ఎవరైనా బిఫోర్ ఫుడ్డే వాడాలని చెప్పారు. ఒకసారి డాక్టర్ గారి వీడియోలో అది ఫుడ్తో పాటు తీసుకుంటే స్టమక్ అప్సెట్స్ ఇటువంటి ఏమి ఉండేవి అని చెప్పారు. అంతకుముందు నాకు స్టమక్ అప్సెట్, కొద్ది మోషన్స్ రావడం, ఇటువంటి అబ్డామినల్ ప్రాబ్లమ్స్ ఉండేవి. ఎప్పుడైతే డాక్టర్ గారి వీడియో చూసిన తర్వాత metformin నేను ఫుడ్తో పాటు తీసుకోవడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయినాయి. ఇప్పుడు నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ చిన్న విషయమైనా నాకు ఎంతోమంది డయాబెటాలజిస్టులు కానీ ఎండ్రోకాలజిస్టులు కానీ చెప్పడం జరగలేదు. డాక్టర్ గారి వీడియో నాకు ఈ విధంగా ఎంతో ఉపయోగపడ్డది. అదేవిధంగా ఈ విషయాన్ని మా ఫ్రెండ్కి కూడా అదే ప్రాబ్లం ఉంటే అతనికి కూడా చెప్పడం వల్ల అతను కూడా దాన్ని ఆఫ్టర్ ఫుడ్ are ఫుడ్తో పాటు తీసుకోవడం వల్ల అటువంటి ప్రాబ్లం లేకుండా అయింది. నిజంగా ఇటువంటి చాలా గొప్ప విషయాన్ని, చాలా మంచి విషయాన్ని, చాలా ముఖ్యమైన విషయాన్ని డాక్టర్ గారు అందించినందుకు డాక్టర్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు.